హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే గులాబీ పువ్వులు ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక బియ్యం పిండి ఒక గ్లాసు, మైదా పిండి ఒక గ్లాసు, అదే గ్లాస్తో చక్కెర తీసుకోవాలి. అలాగే ఇందులో ఒక స్పూను యాలకుల పొడి, స్వీట్కి సరిపడా కొంచెం సాల్టు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకుంటూ కొద్ది కొద్ది వాటర్ వేసుకొని ఈ క్వాంటిటీలో అయితే కలుపుకోవాలి. చూసారు కదా, మరీ చిక్కగా కాదు, మరీ పలుచగా కాదు. ఈ కలుపుకున్న దాన్ని టక్కున పెట్టుకొని ఒక గంట సేపు నాననివ్వాలి. ఇలా నానిన దాన్ని కొంచెం కొంచెం మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి. అప్పుడు ఇలా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ పెట్టిన దాంట్లో గుత్తిని పెట్టుకోవాలండి. అలా అయితే ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇలా పిండిలో ముంచుకొని ప్రతిదాన్ని ఇలా వేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా వస్తుందో. ఇలా అంత పిండి మొత్తం ఇలా వేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయి. నచ్చిలా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి.